Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Guttipati Malinidevi, M B B S, M S, O B G Y, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడి నీటి సదుపాయం కలదు.
Welcome to C M D News. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు. ప్రత్యేక ఆంధ్ర రాష్ట్రం కోసం అసువులు బాసిన అమరజీవి శ్రీ పొట్టి శ్రీరాములు జీవితం పలువురికి ఆదర్శప్రాయమని సామాజికవేత్త, లోక్ అదాలత్ సభ్యులు మాలకొండారెడ్డి పేర్కొన్నారు. కావలి పట్టణంలోని నగర్ నందు గల గిరిజన సంక్షేమ గురుకుల పాఠశాల బాలుర ఆవరణంలో సోమవారం అమరజీవి శ్రీ పొట్టి శ్రీరాములు డెబ్బై మూడవ వర్ధంతిని నిర్వహించారు. ఈ కార్యక్రమంకి పాఠశాల ప్రిన్సిపల్ నరేంద్ర శ్యామ్ సుధాకర్ అధ్యక్షత వహించి మాట్లాడుతూ, శ్రీ పొట్టి శ్రీరాములు పంతొమ్మిది వందల నలభై రెండు క్విట్ ఇండియా ఉద్యమంలో బ్రిటిష్ పాలనకు వ్యతిరేకంగా పోరాటం చేసి జైలు జీవితం అనుభవించారని, మద్రాసు నగరంలో ప్రత్యేక రాష్ట్రం కోసం యాభై ఆరు రోజుల నిరాహార దీక్ష చేసి పదిహేను పన్నెండు పంతొమ్మిది వందల యాభై రెండున అమరులైనారని తెలిపారు. అప్పటి ప్రధానమంత్రి కీర్తిశేషులు జవహర్లాల్ నెహ్రూ భాషా ప్రయుక్త రాష్ట్రాలను ఏర్పాటు చేశారని తెలిపారు. అమరజీవి శ్రీపొట్టి శ్రీరాములు చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఉపాధ్యాయులు, విద్యార్థులు మాలకొండారెడ్డి మాట్లాడుతూ, విద్యార్థులు దేశభక్తిని పెంచుకొని ఉన్నత విద్యను అభ్యసించాలని అభిలషించారు.
Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Guttipati Malinidevi, M B B S, M S, O B G Y, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడి నీటి సదుపాయం కలదు.